ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. శ్రావణ మాసం సంకటహర చతుర్థి రోజున 3 యోగాలు, పూజ శుభ సమయం ఎప్పుడంటే తెలుసుకుందాం. హిందూ మతంలో సంకటహర చతుర్థికి విశిష్ట స్థానం ఉంది. శ్రావణ మాసంలో వినాయక చతుర్థికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ ప్రత్యేకమైన రోజు గణేశుడిని పూజించడానికి చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. వినాయక చతుర్దశి రోజున గణపతి ప్రత్యేకంగా పూజించడం ద్వారా భక్తుల కోరికలు నెరవేరుతాయి. జీవితంలో ఆనందం, సమృద్ధి, శ్రేయస్సు లభిస్తుందని నమ్మకం. అంతేకాకుండా కెరీర్లో అడ్డంకులు తొలగిపోతాయి, అన్ని బాధల నుండి విముక్తి పొందుతారని విశ్వాసం. అలాగే పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి ఆగస్టు 7వ తేదీ రాత్రి 10:05 ప్రారంభమై ఆగస్టు 8వ తేదీ అర్ధరాత్రి 12:36 ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో వినాయక చతుర్థి ఉదయ తిథి ప్రకారం శ్రావణ మాసంలో ఆగస్టు 8న మాత్రమే జరుపుకోవాలి. వినాయక చతుర్థి రోజున పూజకు 2 గంటలు 40 నిమిషాల శుభముహూర్తం ఉంది. వినాయక చతుర్థి రోజున ఉదయం 11:07 నుంచి మధ్యాహ్నం 1:46 వరకు పూజలు నిర్వహిస్తారు. సమయంలో గణేశుణ్ణి పూజించాలి. శ్రావణ మాసంలోని సంకటహర చతుర్థి చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈరోజు ఒకటి కాదు, రెండు కాదు, 3 శుభయోగాలు ఏర్పడున్నాయి. ఈరోజు సిద్ధియోగం, రవియోగం, సర్వార్థ సిద్ధియోగం కలయిక జరుగుతుంది. వినాయక చతుర్థి రోజున సర్వార్థ సిద్ధియోగం మొదట ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితిలో ఈ రోజున ఉపవాసం ఉండడం, పూజలు చేయడం ద్వారా విశేష ప్రయోజనాలు పొందుతారు. వినాయక చతుర్థి రోజున ఉదయం నుంచి మధ్యాహ్నం 12:39 వరకు శివయోగం, ఆ తర్వాత సిద్ధయోగం ఏర్పడుతుంది. యోగాభ్యాసకులకు శివయోగము ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఉపవాస రోజు రవియోగం ఉంటుంది. సంకటహర చతుర్థి రోజున గణేశునకు దర్భలను సమర్పించండి. పూజ సమయంలో మోదకాలు లేదా లడ్డూలను సమర్పించండి. మోదకాలంటే ఉండ్రాళ్ళు అనమాట. వినాయకుడు ఉండ్రాళ్ళంటే ఇష్టం కదా. ఇలా చేయడం వల్ల జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. సంకటహర చతుర్థి రోజున ఓం గం గణపతే నమః అని మంత్రాన్ని 108 సార్లు పఠించి గణపతిని పూజించాలి. అలా చేయడం వల్ల ఐశ్వర్యం, ఆనందం, అదృష్టం పెరుగుతాయి. చతుర్దశి రోజున శమీ వృక్షాన్ని పూజించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. గణపతికి జమ్మి ఆకుల నైవేద్యంగా సమర్పించడం ద్వారా అన్ని దుఃఖాలు, కష్టాల నుండి ఉపశమనం పొందుతారు. జీవితంలో ఆనందం, సమృద్ధి, శ్రేయస్సు లభిస్తాయి. డబ్బు సంబంధిత సమస్యల నుండి బయటపడడానికి సంకటహర చతుర్థి రోజున వినాయకుని ముందు 4 దీపాలు వెలిగించి శాస్త్రోక్తంగా వినాయకుడిని పూజించండి. ఇందు భక్తులకు త్వరలో రుణ విముక్తి కలుగుతుంది. సంకటహర చతుర్థి రోజున గణేష్ని ఆశీర్వాదం కోసం ఉపవాసం ఉంటారు. రాత్రి చంద్రుడిని దర్శించుకుని చంద్రునికి అర్ఘ్యం సమర్పించి తర్వాత పూజ సంపూర్ణంగా పరిగణించబడుతుంది. పంచాంగం ప్రకారం ఈరోజు చంద్రుడు అస్తమించే సమయం 9:58. కనుక ఈ సమయంలో చంద్రుడికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమించండి. ఇలా చేయడం వల్ల వినాయకుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా వినాయకుని పూజించండి. మనం చేసే పనుల్లో ఆటంకాలు లేకుండా చక్కగా పని నిర్విఘ్నంగా జరగాలంటే ఇలా మనం వినాయకుడిని పూజించాలి. ఏ పని ముందైనా సరే మనం వినాయకుడిని పూజ చేసుకుంటాం. పెళ్ళి అయినా, పేరంటమైనా, గృహప్రవేశమైనా, అలాగే ఇల్లు కట్టాలన్నా ఏ పని చేసినా కూడా ముందు వినాయకుడికి మీది కడుతూ ఉంటాం. అలాగే ఆ వినాయకుడి ఆశీర్వాదం మనకు ఉండాలి కాబట్టి ప్రతి పని చేసినప్పుడు కూడా ముందుగా మనం వినాయకుడిని తలుచుకోవాలి. ఓం గం గణపతి నమః అని 108 సార్లు అనుకోవడం వల్ల కూడా మనకి ఎన్నో మంచి పనులు జరుగుతాయి. మనకి వెళ్ళిన పని ఆటంకం లేకుండా జరుగుతుంది. నిర్విఘ్నంగా జరగాలి అంటే వినాయకునికి మనం దండం పెట్టుకుని మనం ఏ పనైనా కూడా చేసుకోవాలి. సంకష్టహర చతుర్థి అనేది ప్రతి నెల వస్తూ ఉంటుంది. ప్రతి నెల కూడా మనం చేసుకున్నప్పుడు మన పనులు నిర్విఘ్నంగా జరిగి మనం వెళ్ళిన పని ముందుకెళ్ళాలి అని అనుకుంటే, జీవితంలో ఎదుగుదల ఉండాలి అనుకుంటే మనం ఏం చేయాలంటే వినాయకుడికి చక్కగా ఉండ్రాళ్ళు పోసుకుని వినాయకుడికి షోడశోపచారాలతో పూజ చేసి నైవేద్యం పెట్టి గరిక పోసు సమర్పిస్తే కూడా స్వామికి ఎంతో అనుగ్రహం కలుగుతుంది. గరిక అంటే స్వామివారికి చాలా ఇష్టం. మనము వినాయక చవితి ఒకటే చేసుకుంటూ ఉంటాం ఎక్కువగా, కానీ ఈ సంకటహర చతుర్థి కూడా మనం జరుపుకోవడం వల్ల మనకి అన్ని పనులు చక్కగా జరుగుతాయి. నిర్విఘ్నంగా చక్కగా మన జీవితంలో ముందుకు ఎదగాలి అంటే మన పిల్లలకి చదువు సంధ్యలు రావాలి, బాగా ఉండాలి అని అంటే కూడా ఆ స్వామిని మనం నిత్యం తలుచుకుంటూ ఉండాలి. ఏ పని ముందైనా సరే గణపతిని తలుచుకోండి, నిర్విఘ్నంగా జరుగుతుంది చక్కగా. నిర్విఘ్నం కురుమేదేవ సర్వకార్యేషు సర్వదా అని మనం ఆ వినాయకుడికి గం గణపతి నమః, ఓం గం గణపతి నమః అని చెప్పి కూడా 108 సార్లు అనుకోవడం వల్ల కూడా మనకి ఎంతో మంచి జరుగుతుంది. మనకే తెలుస్తుంది. ఏ పనైనా చేసినా మీరు ముందు అనుకుని స్వామిని తలుచుకుని అలా దండం పెట్టుకుని మీరు చేస్తే మీ వెళ్ళిన పని చాలా తొందరగా సులువుగా అవుతుందనమాట. అది మీకే తెలుస్తుంది. అంచేత మనము స్వామివారిని తప్పకుండా ఏ పూజని ఏ వ్రతమైనా కూడా స్వామిని ముందుగా పూజించి తర్వాతే ఏ పనైనా చేసుకోవాలి. అందరికీ గుడ్ లక్.